భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భీష్మ the administration ఈ శీర్షికలో గత 5 భాగాలలో ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు 6వ భాగంలో భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి ఏం చెబుతున్నారో మనం విందాం. రాజుకి ప్రధానమైనది ఆర్థిక బలం. అర్ధబలాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచుకోవాలి. ప్రజలకు నొప్పి తెలియకుండా అర్ధబలాన్ని పెంచే ఉపాయాలున్న వాళ్లను రాజు అన్ని విధాలుగా ప్రోత్సహించాలి. ఎవరైనా ధనాగారానికి చిల్లి పెడుతున్నాడు అనే సమాచారం వస్తే అత్యంత రహస్యంగా ఆ వివరాలు రాబట్టాలి. వివరాలు అందజేసిన వాడి సమాచారం అతి గోప్యంగా ఉంచాలి. లేకపోతే అవినీతి పరులందరూ కలిసి అతనిని చంపివేస్తారు. మనం చూస్తుంటాం కదా, ఎంతోమంది మన దేశ ప్రజల ధనాన్ని దోచేసి దాచేసుకుని కొంతమంది దేశంలో నిర్భయంగా తిరుగుతూ మరికొంతమంది విదేశాలు పారిపోయి అనేక మంది అవినీతి పరుల చరిత్రలు మనం చూస్తూనే ఉన్నాం. అదే చెప్తున్నాడు ఇక్కడ ధర్మరాజుకి. ఏ విధంగా ఉండాలి, అవినీతి పరులతో ఏ విధంగా ఉండాలి, ధనాన్ని ధనాగారాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అని. ఈ సందర్భంలో ధర్మరాజుకి ఇది బాగా అర్థమవ్వడానికి ఒక చిన్న కథ చెప్తున్నాడు అక్కడ వింటున్న వారి అందరికీ కూడా. ఒకప్పుడు కోసల దేశానికి క్షేమదర్శి అనేవాడు రాజు. అతని తండ్రికి స్నేహితుడైన ఒక మునీశ్వరుడు అతని రాజ్యం సందర్శించాడు. ఒకసారి ఆ మునికి ఆ రాజ్య మంత్రులు, కోశాధికారి అవినీతి పరులనే అనుమానం కలిగింది. ఆ విషయం రాజుకు తెలియజేశాడు. కానీ వెంటనే రాజు అది నమ్మలేదు. అప్పుడు ఆ ముని ఆలోచించాడు, ఎట్లాగైనా తన స్నేహితుడి కొడుకుకు మేలు చెయ్యాలి అని నిశ్చయించుకున్నాడు. ఒక పథకం రచించాడు. ఒక కాకిని పంజరంలో బంధించి ఊరిలో ప్రచారం చేశాడు. తనకు వాయస విద్య వచ్చునని, ఈ కాకి ఏమి జరిగిందో, ఏమి జరుగుతున్నదో, ఏమి జరగనున్నదో రేపు రాజసభలో అందరి సమక్షంలో చెబుతుంది అని టామ్ టామ్ చేశాడు.
ఆనాటి రాత్రి రాజు ముని రహస్యంగా కాకిని ఉంచిన చోటికి కాస్త దూరంగా ఉండి గమనించసాగారు. అర్ధరాత్రి వేళ కొందరు వ్యక్తులు కాకిని పంజరం నుండి బయటకు తీసివేసి దాని గొంతు నులిమి చంపేశారు. వెంటనే ఆ వ్యక్తులను బంధించగా నిర్ఘాంతపోవడం రాజు వంతయింది. తను ఎంతో విశ్వాసముంచిన తన కొలువులోని వారే వారంతా. మరునాడు ఉదయమే వారికి తగిన శిక్ష విధించి న్యాయబద్ధంగా రాజ్యపాలన చేశాడు క్షేమదర్శి. చూశారా, ఆ ముని తన స్నేహితుడి కొడుకు రాజ్యం సుఖపడాలని ఆ విధంగా ఉన్నది లేనట్టు సృష్టించి ఆ కాకి ద్వారా అసూయాపరులను అలాగే అవినీతి పరులను ఇట్టే పసిగట్టి రాజుకి తెలిసేటట్టుగా చేశాడు. అనేక సంస్థల్లో కూడా ఇది జరుగుతూ ఉంటుంది. నిజంగా ఎంతో కష్టపడి చక్కటి పని చేసేవారిని అనుమానిస్తూ అవినీతి పరులని, సంస్థని పాడు చేసేవాళ్ళని దగ్గరికి తీసుకుని ఈ రాజులాగే <laughs> ఆ సంస్థ అధికారులు మోసపోతూ ఉంటారు. ఎక్కడో ఇలాంటి మునిలాంటి వాడు ఆ సంస్థ యజమాని కళ్ళు తెరిపించేదాకా వారికి వారు మోసపోయిన సంగతి తెలియదు. అందుకని ఇంతటి అద్భుతమైన ధర్మ సూక్ష్మాలు పొందుపరిచిన మహాభారతంలోని ఈ ఘట్టాల్ని, భీష్మాచార్యుల వారి అద్భుతమైన పలుకుల్ని ప్రతి అడ్మినిస్ట్రేటర్, ప్రతి సంస్థ యజమాని వివరంగా తెలుసుకోవాలి. తెలుసుకుని నడుచుకోవాలి. నడుచుకుని సంస్థని అభివృద్ధి పదంలో పయనించేలా చేయాలి. అప్పుడు ఆ సంస్థ, ఆ సంస్థలోని ఉద్యోగులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు, అభివృద్ధి పదంలో నడుస్తారు, వ్యాపార రంగంలో గెలుస్తారు. రాజు అనేవాడు అత్యంత విశ్వాసపాత్రులు, సద్గుణ సంపన్నులు, విద్యావంతులు, నిర్మలమైన చరిత్ర గలవారు అయిన యనమండుగురిని తన ప్రధాన అమాత్యులుగా నియమించుకోవాలి. వారు ఏ వర్ణమైనా పర్వాలేదు. వీరికి సహాయంగా 4 వర్ణాల వారిని తన సహాయ అమాత్యులుగా నియమించుకోవాలి. వినయ విధేయతలు కలిగి నిజాయితీపరులైన 3 శూద్రులు, 21 మంది ధనవంతులైన వైశ్యులు, బలవంతులు, శస్త్రాస్త్ర నిపుణులైన 8 మంది క్షత్రియులు, సకల విద్యా పారంగతులు, ఏ విధమైన మచ్చలేని 4 బ్రాహ్మణులు, సేనాపతులను, దూతలను బాగా పరీక్షించి తర్వాత నియమించుకోవాలి. రాజు అందరికీ తన మీద విశ్వాసం కలిగేటట్లు నడుచుకోవాలి. రాజు అంటే మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ చెప్పబోయేవన్నీ కూడా మన కార్పొరేట్ వరల్డ్లో అన్వయించుకోవాలి అంటే the head of the department ఎంతో విశ్వాసపాత్రులైన మనుషులని ఎప్పుడూ కూడా రిక్రూట్ చేసుకుంటూ ఉండాలి. ఫైనాన్స్ పర్సన్ ఎంతో ఇంటిగ్రిటీతో ఉండాలి, ఎంతో విశ్వాసంతో నమ్మకంగా పనిచేసేవాడై ఉండాలి ఫైనాన్స్ పర్సన్. అలాగే హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్స్ డిపార్ట్మెంట్ కూడా చక్కటి ప్రతిభ ఉన్న వారిని రిక్రూట్ చేసుకునే ప్రావీణ్యత ఉన్న వ్యక్తుల్ని మాత్రమే అధికారి, the head of the institution or whatever it may be, నియమించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కార్పొరేట్ వరల్డ్కి మనం అన్వయించుకుని అర్థం చేసుకోవాలి. అప్పుడు రాజు అందరికీ తన మీద విశ్వాసం కలిగేటట్లు నడుచుకోవాలి. తాను మాత్రం ఎవరిని విశ్వసించరాదు, ఆఖరికి పుత్రుడైనా సరే అని అద్భుతమైన రాజనీతిని ధర్మరాజుకు భీష్మాచార్యుల వారు వివరిస్తున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన ధర్మం మన జీవనం కావాలి. మీ జీకే.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.